ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు గురువారం బెల్లంతో ఇలా చేయి బిడ్డ, తక్షణమే అక్షరాల 25 లక్షలు నీ చేతికి అందుతాయి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, గురువారం రోజు బెల్లంతో ఇలా చెయ్యు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించావు, బాధల్ని అనుభవించావు, ఎంతో నరకయాతన చూశానమ్మా, మనశ్శాంతి అంటే లేని రోజులు కూడా గడిపావు. నా కష్టాలు తీర్చువా బాబా అని చెప్పి ఎంతో ఏడుస్తూ కన్నీరు మున్నీరయ్యావు. అయితే నీ కష్టాలన్నీ తీర్చడం కోసమే ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఇలా చేస్తే కేవలం 3 రోజుల్లోనే నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఏది చేసినా సరే నమ్మకంతో చేయాలి. నమ్మకం అనేది మనిషి యొక్క బ్రతుకు నిలబెడుతుంది. అదేవిధంగా ఇది నాకు జరుగుతుందని చెప్పి నువ్వు తప్పకుండా ఒక నిర్ణయానికి వస్తే ఖచ్చితంగా నీకు జరుగుతుందమ్మా. ఏదైతే నీ కార్యం అనేసి అంటే నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో 100కి 1000% అనేది జరిగి తీరుతుంది. కాబట్టి తక్షణమే నేను చెప్పినట్లుగా చెయ్యమ్మా. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ప్రతి గురువారం కూడా నాకు దీపం పెడతావు కదా, అయితే ఇప్పుడు చెప్పినట్లుగా చేసుకో తల్లి. నువ్వు దీపాన్ని పెట్టిన తర్వాత ఆ దీపం పెట్టే ముందు ఏ రోజైనా సరే పర్వాలేదు, నీ ఇష్టదైవమైన ఎవరికైనా పూజ చేసుకో. చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్క మీద ఆవు నేతిని పోసి నువ్వు నైవేద్యం కనుక పెట్టావంటే నీ యొక్క కష్టాలన్నీ తీరిపోతాయి. బెల్లాన్ని, చిన్న ముక్క బెల్లాన్ని తీసుకుని దాని మీద ఆవు నెయ్యి పోసి దాన్ని నువ్వు భగవంతుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ సృష్టిలో బెల్లం అనేది చాలా అద్భుతమైనది. ఈ బెల్లాన్ని ఎవరైతే నైవేద్యంగా సమర్పించుకుని దాని మీద ఆవు నెయ్యి అంటే ఆవు నెయ్యి చాలా పవిత్రమైన తెలుసు కదా. ఈ రెండింటిని కలిపి నైవేద్యంగా పెట్టేటప్పుడు నీ మనసులో సంకల్పం ఏముందో చెప్పుకో. నీకేదైనా కష్టాలు ఉన్నా నిన్ను వెంటాడి వేధిస్తూ ఉంటే ఆ కష్టం నుంచి నిన్ను బయటపడాలని చెప్పి ఆ బాధలన్నీ కూడా నా నుంచి దూరం అవ్వాలని, నేను కోరుకుంటున్న డబ్బు నా చేతికి రావాలని, ఎంత అమౌంట్ అయితే అనుకుంటున్నావో ఆ డబ్బును అంత అమౌంట్ నువ్వు మనసులో తలుచుకుని సంకల్పించుకుని నువ్వు కనుక బెల్లం మీదన నైవేద్యంగా సమర్పించి పూజ అంతా కూడా పూర్తిగా ముగించుకున్న తర్వాత నైవేద్యాన్ని కనుక నువ్వు ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు కోరుకున్న ధనం అనేది నీ చేతికి అందుతుంది. నీ యొక్క కష్టాలన్నీ తీరిపోతాయి. ఎంత కష్టపడినా సరే డబ్బులు చేతిలో నిలవడం లేదని బాధపడుతున్నావు కదా. ఎందుకు నిలవడం లేదంటే లక్ష్మీ అమ్మవారు చంచలమైన మనసు ఉన్న వ్యక్తి కాబట్టి అమ్మవారి దయ, కరుణా కటాక్షాలనేవి నీ మీద పూర్తిగా కలగాలి. అమ్మవారిని నువ్వు నీ యొక్క దగ్గర అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం నీ దగ్గర ఉంచుకోవాలనుకుంటే ఒక రోజు నువ్వు రాగి నాణాన్ని పౌర్ణమి రోజు కానీ రాగి నాణాన్ని తీసుకో. రాగి నాణాన్ని మనసులో సంకల్పం చెప్పుకొని ఆరు బయట డాబా మీద వెన్నెల్లో పౌర్ణమి కిరణాలు అంటే చంద్రుడి కిరణాలు రాగి నాణం పడేటట్లుగా పెట్టుకొని దాన్ని నువ్వు రాత్రంతా కూడా అంటే నువ్వు ఏదైతే ఒక కోరికను సంకల్పించుకుని అలా వదిలేసే. అలా వదిలేస్తే తెల్లవారుజామున రాగి నాణాన్ని తీసుకొని నువ్వు డబ్బులు పెట్టుకునే బీరువాలో కానీ లేదంటే పర్సులో కానీ ఆ రాగి నాణాన్ని ఎప్పటికీ అలాగే ఉంచుకో తల్లి. ఇలా నువ్వు ప్రతి పౌర్ణమికి చేసుకుంటూ ఉంటే నీ చేతిలో డబ్బు అనేది అలాగే నిలుస్తూ ఉంటుంది. ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, వచ్చిన డబ్బు రెట్టింపుగా మారుతుంది. ఈ యొక్క పరిహారం అనేది నీ జీవితంలో చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందమ్మా. నీ యొక్క కష్టాలన్నీ తీరుస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి మనుగడ కొనసాగాలంటే డబ్బు అనేది చాలా ముఖ్యం. ఆ డబ్బు లేక నువ్వు ఎన్నో అగచాట్లు పడుతున్నావో నేను చూస్తూ ఉన్నాను కాబట్టి రాగి నాణంతో ఈ విధంగా చేసుకుంటే నీ యొక్క సమస్య అనేది పరిష్కారం అవుతుంది. అంతేకాకుండా రావి చెట్టు కింద నువ్వు ఇంత చిన్న బెల్లం ముక్క తీసుకుని వెళ్ళి రావి చెట్టు కింద చిన్న గుంతలాగా తవ్వి నీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకొని ఆ బెల్లాన్ని గుంతలో పెట్టి మట్టిలో పూజ చేస్తే కనుక నీ యొక్క సంకల్పం అనేది తీరుతుంది. రావి చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదా. రావి చెట్టు లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఆ లక్ష్మీ స్వరూపుడు అంటే లక్ష్మీనారాయణ యొక్క కటాక్షం అనేది రావి చెట్టు కింద బెల్లం దగ్గర పాతి పెట్టడం వల్ల వస్తుంది. నీ మనసులో సంకల్పం అనేది సిద్ధిస్తుంది తల్లి. ఈ చిన్న పరిహారం కూడా నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గంగా మారుతుంది. ఎప్పుడైనా సరే చెప్పేవేవైనా కూడా నీ యొక్క సమస్యలు పరిష్కారం అవ్వడానికి, నీ చేతిలోకి డబ్బు రావడానికని చెప్పాను కదా, గుర్తుంచుకో. ఇలా నువ్వు గురువారం రోజైనా సరే, ఏదైనా నీకు ఇష్టమైన రోజైనా సరే ఇష్టదైవాన్ని తలుచుకుని చేసినట్లయితే నీ జీవితంలో అద్భుతం జరగబోతుందమ్మా. ఇన్నాళ్ళుగా నువ్వు పడ్డ కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఇంతకాలం ఏదైతే ఎన్ని బాధలు పడుతున్నావో అవన్నీ కూడా తొలగిపోయి నీకు మంచి రోజులు వస్తాయి తల్లి. ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావు. నా బిడ్డ ఆనందంగా ఉండడం చూస్తే నాకు కూడా సంతోషం వేస్తుందమ్మా. నీ యొక్క కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. కాబట్టి నీ సాయి తండ్రి చెప్పినటువంటి ఈ యొక్క పరిహారం చేసుకుని నీవు నీ జీవితంలో అంటే నువ్వు నీ కుటుంబ సభ్యులు, పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.